కూర్చో, తీసుకో, పెన్ను తీసుకొని అప్లికేషన్. మా ఎస్బీఐ వాళ్ళు కూడా అప్లికేషన్ ఏమేమి తీసుకుంటున్నారు షబ్నం? మీకు వైట్ పేపర్స్ తీసుకొని వాళ్ళ పేరు, వాళ్ళ సిగ్నేచర్, ఫోన్.
Okay sir.
అందరూ నమస్కారం. బుచ్చి నగర పంచాయతీకి సంబంధించి ఈరోజు గొప్ప ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. బీసీ కులముకు సంబంధించిన వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి సబ్సిడీ ద్వారా లోన్లు ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తున్నారు. గవర్నమెంట్ వారు ఇచ్చిన ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియపరుస్తున్నాం. బుచ్చిలో ఉన్నటువంటి 361 అప్లికేషన్ కూడా రిసీవ్డ్ అయి ఉన్నాయి. వాటిలో బ్యాంకు ద్వారా లింకేజ్ ద్వారా బ్యాంకర్స్ని పిలిపించి ఈరోజు ఇంటర్వ్యూలు ఏర్పాటు చేశాము. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు పంపించి అన్ని ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళ యూనిట్లు, వాళ్ళ సిబిల్ స్కోరు, మిగతా తదితర బ్యాంక్ రూల్స్ ప్రకారం అన్నీ కూడా చెక్ చేసి వెరిఫై చేసి ఫైనల్ రిపోర్టు ఇచ్చిన తర్వాత వాళ్ళకి లోన్ శాంక్షన్ చేస్తామని తెలియపరుస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఏర్పాటు చేసిన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బీసీ కార్పొరేషన్ రుణాలు ఇంటర్వ్యూ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, పొదుపు మహిళలకు, బ్యాంక్ అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు 361 అప్లికేషన్ రావడం జరిగింది. అప్లికేషన్స్ అన్నీ బ్యాంకు వాళ్ళు తీసుకొని వాళ్ళు అక్కడ అన్ని అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళు 1-2 రోజుల్లో వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడద్దు. ఇటువంటి అవకాశాలు వస్తూనే ఉంటే నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి బుచ్చి ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.